వృశ్చిక రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. సహోదర సహోదరి వర్గానికి మీ వంతు సహాయ సహకారాలను పూర్తి స్థాయిలో అందించగలుగుతారు. రుణరూపేణ తీసుకున్న ధనాన్ని తిరిగి చెల్లించగలుగుతారు. ఆదాయ మార్గాలను పెంచడం కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు నత్తనడకన సాగుతాయి. మధ్యవర్తుల ద్వారా శుభవార్త అందినప్పటికీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మనమే ఎక్కువగా నష్టపోతున్నాము. ప్రస్తుతం మనం తీసుకున్నటువంటి నిర్ణయాలలో కొన్ని రకాలైనటువంటి మార్పులు అనివార్యంగా మీరు భావిస్తారు. దూర ప్రాంతాలలో ఉన్నటువంటి స్థిరచరాస్తులను అమ్మకానికి ఉంచి ఆ రూపేణ వచ్చిన ధనంతో కొన్ని కార్యక్రమాలను ప్రారంభించుకొని సెటిల్మెంట్ రీత్యా ఆలోచనలు జరుపుతారు. ఇవి మూడొంతులు సఫలీకృతమవుతాయి. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మేరకు ఒకానొక పరిస్థితిలో మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. సొంత ఉపాధిలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలలో ఇంకాస్త మార్పులు చేయాలన్న విధంగా ఆలోచనలు ఏర్పడతాయి. రెనోవేషన్లకి, పెట్టుబడులకే ధనం అధికంగా ఖర్చు అయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఆర్థిక పురోగతి రీత్యా స్వల్పమైనటువంటి మార్పులు, స్వల్పమైనటువంటి ధనాన్ని మాత్రమే అందుకోగలుగుతారు. సంతాన సంబంధమైన సమస్యల నుండి బయట పడగలుగుతారు. కొత్త కుటుంబాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ప్రస్తుతం ఉన్న ఇంట్లో కన్నా మరొక ఇంట్లోకి మారగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ ఇంటిలోకి వచ్చినప్పటి నుంచి ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. మనసుకు ప్రశాంతత లేదు, ఆదాయం లేదు, గౌరవం లేక అందరితోనూ తిట్లు తింటమే సరిపోతోంది అన్న నేపథ్యంలో కొన్ని ఆలోచనలు అనేవి కలుగుతాయి. వెను వెంటనే అవి ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలలో వాహన అసౌకర్యానికి గురయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరము. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన ప్రాజెక్టులని అందుకోగలుగుతారు. సోషల్ మీడియాలో ఉన్నవారికి గుర్తింపు కలుగుతుంది.
ఆదాయాన్ని పెంచుకోగలుగుతారు. వీడియోగ్రాఫర్లకి, ఫోటోగ్రాఫర్లకి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రత్యేకించి ఇప్పటి వరకు అవకాశాలు కోల్పోయిన వారికి రాబోయే రోజుల్లో మంచి అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగపరుచుకోగలుగుతారు. పోగొట్టుకున్న ధనాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతారు. రుణరూపేణ మాత్రం ఎవరికి ధనాన్ని ఇవ్వవద్దు. అయిన వాళ్ళు కావచ్చు, కాని వాళ్ళు కావచ్చు, అత్యంత స్నేహితులు కావచ్చు, కొంతకాలం వాళ్ళకి ఇవ్వకుండా ఉండగలిగితే అన్ని విధాలుగా మంచిది. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో నవదుర్గా పాశుపత హోమాన్ని జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో ఈ రాబోయే ఆషాఢ మాసంలో పూజ చేసుకోగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.